కృష్ణమ్మ పరవళ్లను తిలకించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు కృష్ణమ్మ పరవళ్లను తిలకించి పులకింతులయ్యారు. విజయవాడలో చేనేత దినోత్సవాన్ని ముగించుకుని ఉండవల్లి వెళ్తూ ప్రకాశం బ్యారేజ్పై కాన్వాయ్ ఆపి కిందకు దిగిన చంద్రబాబు నేరుగా బ్యారేజ్ వద్ద వరద నీటి ప్రవాహాన్ని, కృష్ణమ్మ పరవళ్లను ఆసక్తిగా తిలకించారు. వరద ప్రవాహాన్ని చూసేందుకు బ్యారేజ్ వద్దకు వచ్చిన సందర్శకులను దగ్గరకు పిలిచి చంద్రబాబు మాట్లాడారు. కృష్ణమ్మకు జలకళ ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని ముఖ్యమంత్రి చంద్రబాబు కొనియాడారు. స్థానికులు, బ్యారేజ్పై ఉన్న సందర్శకులు ముఖ్యమంత్రితో కలిసి ఫోటో దిగడానికి ప్రయత్నించగా ఆయన ఆహ్వానం పలికి వారితో కలిసి ఫోటో తీయించుకున్నారు. రాష్ట్రంలో నీటి ప్రాజెక్టుల తాజా పరిస్థితిపై ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులతో మాట్లాడారు. నదుల అనుసంధానం ద్వారా మరింత ప్రగతి సాధించవచ్చునని, ఆ దిశగా కృషి చేస్తామని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. కృష్ణమ్మ పరవళ్లతో పంట పొలాలు కళకళలాడాలని, రైతులు సుఖ సంతోషాలతో జీవించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆశాభావం వ్యక్తం చేశారు.